కార్తీక్ ఇంట్లో భోజనం తినకపోవటంతో దీప ఆఫీస్కే భోజనం తీసుకొని వచ్చి కార్తీక్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జోష్న వచ్చి ఏంటి ఇది ఆఫీస్ అనుకున్నారా సత్రం అనుకున్నారా, భోజనాలు ఏంటి ఇలా తింటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి మేడం ఇది లంచ్ టైమే కదా, అందుకే మేము లంచ్ చేస్తున్నాం అంతే తప్ప మీ టైం ఏమీ వేస్ట్ కానివ్వలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే చాలా కోపంగా కార్తీక్ వైపు దీప వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ భోజనం పూర్తి చేసుకొని తన చేతులను తుడుచుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే అదేంటండి ఇంకా పెరుగన్నం తినలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే కూరతోనే మొత్తం తినేశాను, చాలా ఎక్కువ అయిపోయింది, చాలు దీప నాకు ఇంకా అని చెప్పేసి అయితే అంటూ తన చేతుల్ని కడిగేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ అయితే సరే నీ కొంగు ఇవ్వు నేను తుడుచుకోవాలి అని చెప్పేసి అయితే తన మూతిని అలాగే తన చేతుల్ని తుడుచుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సరే దీప నువ్వు ఇంకా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు ఇంటికి, ఇవన్నీ సర్దుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే సరే బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం జోష్న వైపు చూసి ఎందుకు జోష్న ఇంత కోపం నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఆ కోపం నీ మీద కాదు కాదు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నయను వేరు నా దీప వేరు కాదు జోష్న, మా ఇద్దరం ఒకటే, ఎందుకంటే మా ఇద్దరం భార్య భర్తలం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం కార్తీక్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అవును మా ఇద్దరం భార్య భర్తలం కాబట్టి ఎవరి మీద కోపం చూపించినా సరే ఇద్దరికీ తగులుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.